హాయ్ అండి, welcome back to my channel. మీకు గనుక మా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ టంగ్ అని క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్ వచ్చేస్తాయండి. ఈ frock కటింగ్ ఎలా చేసుకోవాలో నేను లాస్ట్ వీడియోలో పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేశాను. నా ఛానల్లోకి వెళ్ళి విజిట్ చేయండి. ఇదైతే ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ frock ఎలా స్టిచ్ చేయాలో కూడా పిన్ టు పిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. మీరు వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూస్తేనే మీకు అర్థమవుతుంది. వీడియో స్కిప్ చేస్తే మీకైతే ప్రాసెస్ అర్థం కాదు కదా. ఇంకా మనం వీడియోలోకి వెళ్ళిపోదాం ఎలా స్టిచ్ చేయాలన్నది. ముందుగా మనం ఆల్రెడీ లైనింగ్ మెయిన్ పార్ట్ అన్ని కట్ చేసి పెట్టుకున్నాం కదండి. అదైతే మనం మెయిన్ పార్ట్కి లైనింగ్ అటాచ్ చేసుకుందాము. ఇది నేను ఫ్రంట్ 3 పాయింట్ నెక్ పెట్టాను కదా, ఇది చూసారా, కార్నర్ తిరిగేటప్పుడు మనకి సూది దించి పాదం పైకి ఎత్తి కుట్టుకోవాలండి. మీకు అప్పుడే నెక్ షేప్ అన్నది నీట్గా వస్తుంది. ఇప్పుడు నేను వీడియో చూపిస్తున్న విధంగా చూడండి, ఆ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి మనకి చంక అనేది లో తీసుకోవాలండి. ఒక్క మనం ఆల్రెడీ నేను మార్క్ చేసిన దానికన్నా మనం కట్ చేసినప్పుడే తీసేసుకోవచ్చు, కానీ నేనైతే కుట్టినప్పుడు తీసుకుంటానండి. నాకు అది అలా అలవాటు అయిపోయింది. మీరు కట్ చేసినప్పుడు కూడా తీసేసుకోవచ్చు. చూడండి, మనం ఆల్రెడీ మెజర్ చేసుకున్న దానికన్నా ఒక్క పావు ఇంచు కొంచెం లో తీసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా రౌండ్గా డ్రా చేసుకుని ఆ విధంగా కట్ చేసుకోవాలి. అది చూసారా, రౌండ్ చిన్నదండి, ఎక్కువ అవసరం లేదు. జస్ట్ ఒక పావు ఇంచ్ are half inch. ఈ విధంగా లైనింగ్ నీట్గా అటాచ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా క్లాత్ అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. లైనింగ్ అటాచ్ చేసినప్పుడు కూడా మన ఇలాగా మన హ్యాండ్తో ట్యాప్ చేసుకుంటూ అటాచ్ చేసుకోవాలండి. లేదంటే మనకి ఉగ్గు అనేది వచ్చేస్తుంది క్లాత్. అందుకని చెప్పి మనం ఇలా హ్యాండ్తో ట్యాప్ చేసుకుంటూ స్టిచ్ చేసుకుంటే నీట్గా సాఫ్ట్గా వస్తుంది, ఎక్కడ ఉగ్గు అనేది లేకుండా. ఈ విధంగా ఎక్స్ట్రా పీస్లన్నీ కట్ చేసుకుంటున్నాను. ఇదే విధంగా మనకు బ్యాక్ పార్ట్ కూడా రెడీ చేసుకోవాలండి. ఫ్రంట్ బ్యాక్ కూడా లైనింగ్ మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకి షోల్డర్ని బేస్ చేసుకుని షోల్డర్ కరెక్ట్గా సెంటర్ వచ్చేలాగా మనం డాట్స్ వేసుకోవాలి. ఇదైతే ప్రిన్స్ కట్ కాదండి, నార్మల్దే పెట్టేస్తున్నాను నేను. అందుకని చెప్పి ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా షోల్డర్ సెంటర్ చూసుకుని డాట్స్ అయితే వేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ కూడా వేసుకోవాలండి. బ్యాక్ అయితే ఫ్రంట్ అయితే నార్మల్గా అటాచ్ చేసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్కి అయితే మనం ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసుకోవాలి. నేను ఆ ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసిన చిన్న క్లిప్ మిస్ అయ్యిందండి, అందుకని చెప్పి అది మీకు చూపించలేకపోయాను. ఇదిగోండి, ఇదైతే బ్యాక్ పార్ట్. ఈ విధంగా నేను ఉక్సులు పట్టి తాళ్ళు పట్టి వేసుకుని ఓపెన్ పెట్టుకున్నాను. జిప్ వేసుకున్నా కూడా వేసుకోవచ్చు. రెండు పార్ట్లు అటాచ్ చేసుకున్నాం కదా లైనింగ్కి. ఇప్పుడు షోల్డర్స్ అయితే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా 2 షోల్డర్స్ కూడా జాయింట్ చేసుకోవాలి, డబల్ స్టిచ్ చేసుకోవాలి, అప్పుడు గట్టిగా ఉంటుంది కుట్టు అనేది. ఇప్పుడు మనం నెక్ చుట్టూ పైపింగ్ అనేది వేసేద్దాం. పైపింగ్ అయితే పింక్ క్లాత్ వేస్తున్నానండి, బ్లౌజ్ పీస్లో అయితే పింక్ క్లాత్ వేస్తున్నాను.
మనకి పైపింగ్ క్లాత్ అయితే స్ట్రైట్ పీస్ అయినా వేసుకోవచ్చు, క్రాస్ పీస్ అయినా వేసుకోవచ్చు అండి. అది మీ అవైలబిలిటీ, క్లాత్ అవైలబిలిటీని బట్టి కూడా వేసుకోవచ్చు, అలవాటుని బట్టి కూడా ఉంటుంది. నేనైతే స్ట్రైట్ పీసే వేస్తానండి. నేనైతే ఇది 1 ఇంచు వెడల్పుతో తీసుకోండి, సరిపోతుంది. ఆ క్లాత్ అనేది 1.5 అయినా తీసుకోవచ్చు. నేను 1.5 తీసుకున్నాను. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా నెక్క చుట్టూ ఒక కుట్టు వేసేసుకోండి. కార్నర్స్ తిరిగిన దగ్గర కూడా మీరు ఏమి పాదం పైకి లేపాల్సిన అవసరం లేదండి. జస్ట్ నార్మల్గా ఇంకా మొత్తం చుట్టూ కుట్టుకెళ్ళిపోవడమే. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా అర్థమవుతుందండి మీకైతే. ఈ విధంగా నెక్క చుట్టూ కూడా కుట్టేసుకోవాలి. నెక్క చుట్టూ కుట్టుకున్న తర్వాత దాని లోపల మనం పైపింగ్ థ్రెడ్ యూజ్ చేస్తాం కదా, ఆ థ్రెడ్ని దీని లోపలికి పెట్టి క్లాత్ అనేది బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసుకోవాలి. అది కూడా చూపిస్తానండి. ఇప్పుడు నెక్క చుట్టూ అయితే ఈ విధంగా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలండి. రౌండ్ షేప్ తిరిగిన దగ్గర ప్లస్ మనం 3 పాయింట్ నెక్ పెట్టాం కదా, ఆ 3 పాయింట్స్ దగ్గర కూడా చిన్న చిన్న టక్ ఇచ్చుకోవాలి. అప్పుడే మీకు షేప్ అనేది కరెక్ట్గా తేలుతుందండి. మనం పైపింగ్ వేసేసరికి షేప్ నీట్గా వస్తుంది మనకి. చూసారా, ఈ విధంగా చిన్న చిన్న టక్స్ పెట్టుకోవాలండి. ఈ టక్స్ అనేవి కుట్టు కట్ అవ్వకుండా వేసుకోవాలండి, కట్ చేసుకోవాలి. లేదంటే కుట్టు కట్ అయిపోయిందంటే మళ్ళీ మన ఈ పైపింగ్ యాడ్ చేసిన క్లాత్ ఊడిపోతుంది కదా కుట్టు, అందుకని అది కట్ అవ్వకుండా వేసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా థ్రెడ్ మన క్లాత్ అడుక్కు పెట్టుకుని ఈ విధంగా కుట్టు అన్నది వేసుకోవాలి. ఇది మనం నేనైతే డబల్ పాదం మీద వేసేస్తున్నాను, సింగిల్ పాదంతో కూడా వేసుకోవచ్చు, డబల్ పాదంతో వేసేస్తున్నాను నేను. సరే, మనం ఈ థ్రెడ్ పెట్టాము కదా లోపలికి, కరెక్ట్గా ఆ క్లాత్ మీద కుట్టు పడకుండా ఆ థ్రెడ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి మిడిల్లో కుట్టు పడేలాగా వేసుకోవాలండి పై వైపు నుంచి. మీకు అప్పుడు పైపింగ్ అనేది నీట్గా వస్తుంది, ఎక్కడ ఇది లేకుండా. మనకి పైపింగ్ పక్కన కూడా ఇంకో కుట్టు వేసుకుంటాం కదా, ఆ కుట్టు కూడా కనిపించకుండా హెమ్మింగ్ కూడా చేసేసుకోవచ్చు మనం కావాలంటే. నేనైతే కుట్టే వేసేస్తానండి, హెమ్మింగ్ అయితే మళ్ళీ తర్వాత ఊడిపోయే ఛాన్స్ ఉంటుంది కదా, అందుకని చెప్పి నేను రివర్స్లో కూడా కుట్టే వేసేస్తానండి. నీట్గా ఉంటుంది చూడడానికి కూడా. ఈ థ్రెడ్ అనేది నీట్గా లోపల వైపుకి పెట్టుకుని కుట్టు అనేది నీట్గా వేసుకోవాలండి ఈ విధంగా. ఇది మనం ఆల్రెడీ ఆ కార్నర్ తిరిగిన దగ్గర చిన్న చిన్న కట్స్ పెట్టాం కదా, దానివల్ల ఏంటంటే ఆటోమేటిక్గా షేప్ అనేది వచ్చేస్తుందండి మనం కుడుతూ ఉన్నప్పుడే. చూసారు కదా, మీకు కనిపిస్తుందండి పైపింగ్ అనేది చూసారు ఎంత నీట్గా వస్తుందో.
పైపింగ్ నీట్గా రావడం రాకపోవడం అన్నది కూడా మనం యూజ్ చేసిన క్లాత్ని బట్టి ఉంటుందండి. ఇదైతే ఈ క్లాత్తో బాగానే వచ్చింది పైపింగ్ నాకైతే. కొన్ని కొన్ని క్లాత్స్కి అయితే అస్సలు పైపింగ్ నీట్గా రాదండి. ఎందుకు ఎంత అలా వేసినా కూడా మనం ఎంతో గుగ్గులుగా అలా అనిపిస్తూ ఉంటుంది. ఒక్కొక్క క్లాత్కి అయితే బాగా వస్తుంది. ఇది పట్టు క్లాత్ మూల కొంచెం నీట్గానే బాగానే వచ్చిందండి క్లాత్. అది ఆర్గంజా టైప్ ఆ టైప్ క్లాత్ కాబట్టి బాగానే వచ్చింది, పర్వాలేదు. ఈ విధంగా నెక్క చుట్టూ కుట్టేసుకోవాలి. మనం నెక్ చుట్టూ ఈ విధంగా పై వైపు నుంచి పైపింగ్ పక్క నుంచి కుట్టు వేసుకున్న తర్వాత కూడా మనం బ్యాక్ సైడ్కి క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ను కూడా చిన్న చిన్న రౌండ్స్ తిరిగిన దగ్గర టక్స్ పెట్టుకోవాలండి ఆ క్లాత్కి కూడా. చూసారా, ఇది రౌండ్స్ తిరిగిన దగ్గర చిన్న చిన్న టక్స్ పెట్టుకుంటున్నాను. మీకు అలా టక్స్ పెట్టుకుంటేనే మీకు షేప్ అన్నది కరెక్ట్గా నిలబడితే తేలుతుందండి. ఈ 3 పాయింట్స్ కూడా పాయింట్స్ తిరిగిన దగ్గర పెడుతున్నాను చిన్న చిన్న టక్స్. దీన్ని ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డ్ చేసేసి ఇంకో కుట్టు వేసేసుకోవచ్చు, లేదంటే హెమ్మింగ్ అయినా చేసేసుకోవచ్చు అండి. నేనైతే కుట్టే వేసేస్తున్నాను. కుట్టు వేసేస్తే ఏమవుతుందంటే నీట్గా ఉంటుందండి, ఇంకా ఊడిపోయే ఛాన్స్ కూడా ఉండదు మనకి. హెమ్మింగ్ అయితే ఊడిపోతుందండి, చిన్నపిల్లలు అవి కదా, మనకే ఊడిపోతుంది అది ఎక్కువ యూజ్ చేసినా. అందుకని చెప్పి నేను మిషన్ కుట్టే వేసేస్తున్నాను చూడండి. ఈ విధంగా బ్యాక్ సైడ్కి ఫోల్డింగ్ పెట్టేసి క్లాత్ అనేది ఇలా పెట్టేసుకుని కుట్టు వేసేసుకోవాలి చుట్టూని, నెక్ చుట్టూని. ఈ కుట్టు వేసినప్పుడు మాత్రం కార్నర్ తిరిగి దగ్గర అక్కడ సూదిని కింద క్లాత్లోకి దించి పాదం పైకి లేపి ఈ విధంగా షేప్ తిప్పాలండి. అప్పుడే మీకు కరెక్ట్గా పాయింట్ అనేది నీట్గా తేలుతుంది. మనం ఈ పైపింగ్ వేసేస్తే బాడీ పార్ట్ ఫ్రంట్ బ్యాక్ అయిపోతుందండి. నెక్స్ట్ మనం దీనికి హ్యాండ్స్ అనేది అటాచ్ చేసుకుని కింద బాటమ్ పార్ట్ అటాచ్ చేసుకోవాలి. చాలా ఈజీగా వేసేసుకోవచ్చు అండి. పైపింగ్ సింగిల్ పాదమే ఉండాలి అని ఏమి ఉండదు, డబల్ పాదంతో కూడా వేసేసుకోవచ్చు. చూసారా ఎంత నీట్గా వచ్చిందో పైపింగ్, సన్నగా కూడా వచ్చింది నీట్గా. ఇప్పుడు దీనికి మనం హ్యాండ్స్ అటాచ్ చేసుకుందాం. హ్యాండ్స్ వచ్చేసి షోల్డర్ దగ్గర నుంచి ఇటు 3 ఇంచెస్ ఇటు 3 ఇంచెస్ మీకు అవసరమైతే మార్క్ చేసుకోండి. నేనైతే అంచనాగా కుట్టేసుకుంటున్నాను. అక్కడి నుంచి అక్కడ వరకు ప్లెయిన్ కుట్టేసుకుని అక్కడి నుంచి పఫ్ పెట్టుకోవాలి. అప్పుడు మనం నీట్గా ఉంటుంది. 6 ఇంచెస్ అలా పైకి లెగుస్తుంది పఫ్ అనేది. నేనైతే మార్కింగ్ పెట్టుకోలేదండి, అంచనా కుట్టేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే షోల్డర్ కుట్టు దగ్గర నుంచి ఇటు 3 ఇంచెస్ అటు 3 ఇంచెస్ మార్క్ చేసుకోండి. ఆ మార్కింగ్ వరకు ప్లెయిన్ కుట్టండి. అక్కడ నుంచి నేను చూపిస్తున్న విధంగా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుని వచ్చేయండి.
మీకు కావాలంటే స్క్రూ డ్రైవర్ అలాంటివి ఏమన్నా కూడా యూజ్ చేసుకోవచ్చు ఈ ఫ్రిల్స్ అనేది పెట్టుకోవడానికి. నేనైతే ఎక్కువగా స్క్రూ డ్రైవర్ యూజ్ చేస్తానండి ఈ విధంగా ఫ్రిల్స్ అవి ఏమన్నా ఉంటే పెట్టుకోవడానికి. దాంతో అయితే మన నీట్గా వస్తుంది. ఆ క్లాత్ కిందకి 1 by 1 వస్తూ ఉంటాయి ఫ్రిల్స్ అనేవి. దీని మీద మళ్ళీ డబల్ స్టిచ్ చేసుకోండి. ఆ ఫ్రిల్స్ అనేవి ఊడిపోకుండా గట్టిగా ఉంటుంది హ్యాండ్. మనం మళ్ళీ వేసుకున్నప్పుడు అవి గమ్మున ఊడిపోకుండా కూడా ఉంటుంది నీట్గా. చూసారా, మనం ఏదో చేద్దామని సరే కష్టమాను దారం అయిపోవడం, దారం కట్ అయిపోవడం ఏదో అవుతూ ఉంటుందండి మధ్య మధ్యలో. చూసారా, పఫ్ అనేది నీట్గా లెగుస్తుంది కదా. మనం పైన షోల్డర్ వైపు నుంచి ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు ఒక డైరెక్షన్లో పెట్టుకున్నాం కదా, ఇప్పుడు మనం ఆపోజిట్లో ఫ్రిల్స్ పెట్టుకున్నప్పుడు అవి ఆపోజిట్ డైరెక్షన్లో ఉండాలండి. ఇప్పుడు నేను చూపించాను చూడండి, ఈ పైన షోల్డర్ దగ్గర ఇటువైపుకి వచ్చినవి ఇప్పుడు ఆపోజిట్లో పెట్టుకునే ఫ్రిల్స్ ఇవి వేరే ఆపోజిట్ వైపుకే రావాలండి. చూసారా, ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉండాలి ఫ్రిల్స్ అనేవి. మీకు అప్పుడే పఫ్ అనేది నీట్గా పైకి లెగుస్తుందండి. నార్మల్గా సేమ్ డైరెక్షన్లో పెట్టుకుంటే పఫ్ అనేది పైకి లెగదు. ఆపోజిట్లో పెట్టుకోవడం వల్ల ఆపోజిట్ డైరెక్షన్లో అయితేనే పఫ్ అనేది బాగా నిలబడుతుందండి. ఇది చూసారా, పఫ్ ఎలా ఎంత బాగా నించుందో కదా. దీనికి కింద మనం బార్డర్ అనేది అటాచ్ చేయాలి హ్యాండ్కి. ఇదిగోండి బార్డర్ నేను ఈ విధంగా తీసుకున్నాను. దీనికి చిన్న లైనింగ్ అటాచ్ చేస్తాను. పఫ్కి అయితే లైనింగ్ అటాచ్ చేయలేదండి నేను, జస్ట్ నార్మల్గా డైరెక్ట్గా వేసేసాను. కింద తీసుకునే బార్డర్కి అయితే ఈ విధంగా లైనింగ్ అటాచ్ చేసుకుని దీన్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటున్నాను చూడండి. బ్యాక్ సైడ్ టర్న్ చేసుకుని మళ్ళీ పై వైపు నుంచి ఒక కుట్టు వేసుకుని మొత్తం చుట్టూ లైనింగ్ అటాచ్ చేసుకోవాలి ఆ బార్డర్ చుట్టూ కూడా. ఈ విధంగా అటాచ్ చేసుకున్నాక ఎక్స్ట్రా పీసులు ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. కట్ చేసుకుని దీన్ని మనం ఆల్రెడీ పఫ్ పెట్టి కుట్టుకున్నాం కదా హ్యాండ్కి, దానికి అటాచ్ చేసేసుకోవాలి ఈ బార్డర్ని. మనకి ఈ బార్డర్ మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు పెట్టుకోవచ్చు. నేనైతే పఫ్ చిన్నగా పెట్టానండి, బార్డర్ పెద్దది పెడుతున్నాను, హ్యాండ్ నీట్గా ఉంటుందని. ఈ విధంగా చూసారా, ఈ విధంగా ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టి ఉల్టా పెట్టి పైన స్టిచ్ చేసుకుని బ్యాక్ సైడ్ తిరగేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా స్టిచ్ చేసుకోండి. పైన ఈ విధంగా అటాచ్ చేసుకున్న తర్వాత దాన్ని మళ్ళీ పై వైపుకి తిప్పిన తర్వాత మళ్ళీ పై వైపున నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇదిగోండి చూసారా, ఈ పై వైపున కూడా చిన్న స్టిచ్ చేసేసుకోవాలి.
అప్పుడు మీకు నీట్గా ఉంటుందండి. ఈ స్టిచ్ అనేది వేసుకోకపోతే ఆ బార్డర్ అతికింది కూడా పైకి లెగిసినట్టు ఉంటుందండి. అందుకని ఈ స్టిచ్ వేసుకుంటే మనకి బార్డర్ కూడా అణిగి నీట్గా ఉంటుంది సమానంగా. చూసారా పఫ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో కదా. హ్యాండ్ అనేది చాలా బాగా లేసిందండి హ్యాండ్. మన లైనింగ్ వేసుకుంటే అంతలా ఇది ఉండదండి, మన లైనింగ్ వేయకపోతేనే నీట్గా ఉంటుంది అది. ఇప్పుడు కింద దీనికి బాటమ్ పార్ట్ అటాచ్ చేద్దాము. బాటమ్ పార్ట్ అటాచ్ చేసేటప్పుడు నేను ఎక్స్ట్రా క్లాత్ మీకు కటింగ్ వీడియోలో చూపించాను కదా, ఈ క్లాత్ నేను బార్డర్ కిందకి పెడతాను, హైట్ అయినా ఓపెన్ చేసి వేసుకోవడానికి బాగుంటుందని చెప్పి చెప్పాను కదండి. అందుకని చెప్పి నేను ఈ విధంగా బార్డర్ ఆ క్లాత్ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని బార్డర్ కిందకి పెట్టేసి నేను పై వైపున స్టిచ్ వేసుకుంటున్నాను. ఇన్ కేసు పిల్లలు తర్వాత కొంచెం హైట్ అయినా కూడా మనం ఇది అన్నది విప్పుకుంటే, కుట్టు విప్పుకుంటే కొంచెం హైట్ అన్నది పెరుగుతుంది మనకి. అందుకని చెప్పి నేను ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకోలేదు, బార్డర్ కిందకి పెట్టి స్టిచ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా మీకు అంతగా ఇది లోపల క్లాత్ ఎలా పెట్టుకోవాలి మాకు అంచనా లేదు అనుకుంటే మార్క్ చేసుకోవచ్చండి ముందుగానే. నేనైతే మామూలుగానే వేసేసాను. ఇదిగోండి చూసారా, అంత క్లాత్ అయితే ఉంది, హైట్ అయినా కూడా సరిపోతుంది మీ పిల్లలకి. ఇప్పుడు మనం పై టాప్కి కింద బాటమ్ పార్ట్ అయితే అటాచ్ చేసుకుందామండి. ఈ విధంగా బాడీ పార్ట్కి ఈ విధంగా పెట్టుకోవాలి. బాటమ్ పార్ట్ పెట్టుకుని చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుని వచ్చేయాలి. మనకి ఏ సైజు ఫ్రిల్స్ కావాలంటే ఆ సైజ్ అండి. చిన్నగా కావాలంటే చిన్నగా పెట్టుకోవచ్చు, కొంచెం పెద్ద సైజు కావాలంటే పెద్ద సైజు కూడా ఫ్రిల్స్ పెట్టుకోవచ్చు అండి మనం. ఈ విధంగా ఫ్రిల్స్ అన్ని క్లాత్ అంతా అడ్జస్ట్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకోవాలి. మనకి ఇదే విధంగా లైనింగ్ కూడా సేమ్ అలాగే ఫ్రిల్స్ పెట్టేసుకోవాలండి. మనకి లైనింగ్ ఎంత అయితే ఉందో అంత క్లాత్ని అడ్జస్ట్ చేసుకుని ఫ్రిల్స్ అనేది నడానికి పెట్టేసుకోవాలండి మొత్తం. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఉల్టా వైపు వేసుకుని పైన స్టిచ్ వేసుకుని దాన్ని ఇలా పై వైపుకి టర్న్ చేస్తే సరిపోతుంది. మన క్లాత్ని బట్టి అండి, ఎక్కువ క్లాత్ ఉంటే కొంచెం దగ్గరగా పెట్టుకోండి ఫ్రిల్స్, క్లాత్ తక్కువ ఉంటే కనుక కొంచెం దూరం దూరంగా పెట్టేసుకోండి ఫ్రిల్స్ అనేది సరిపోతుంది. ఈ విధంగా మన లైనింగ్ క్లాత్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకుని ఫ్రిల్స్ పెట్టేసుకున్నామండి. లైనింగ్ పైన మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసిన తర్వాత టర్న్ చేసుకుని పై వైపున మళ్ళీ నడుము దగ్గర నేను చూపిస్తున్న విధంగా కుట్టు వేసుకోవాలి. మీకు అలా కుట్టు వేసుకుంటే ఏమవుతుందంటే బాడీ పార్ట్ దగ్గర ఫినిషింగ్ అనేది చూడడానికి చాలా నీట్గా ఉంటుందండి, పర్ఫెక్ట్గా వస్తుంది మీకు అక్కడ పార్ట్. మనం ఇంకా ఈ కింద ఫ్రిల్స్ పెట్టిన క్లాత్ కూడా ఐరన్ చేసుకుంటే ఇంకా నీట్గా బాగుంటుందండి. frock అవుట్లుక్ అయితే చాలా బాగా అనిపిస్తుంది.
ఈ విధంగా పై వైపునైతే ఒక కుట్టు వేసేసుకోవాలి. పై వైపు కుట్టు వేసేసుకున్న తర్వాత నెక్స్ట్ స్టెప్ సైడ్లు జాయింట్ చేస్తే frock కంప్లీట్ అయిపోతుందండి. దీనికి లాస్ట్లో నేను హిప్ బెల్ట్ కూడా స్టిచ్ చేశాను, అది కూడా యాడ్ చేస్తాను చూడండి. మనకి వాళ్ళు బాడీ మెజర్మెంట్స్ పంపించారండి, దాన్ని బట్టి నేను సైడ్లు జాయింట్ చేసుకుంటున్నాను. ఆ మెజర్మెంట్ ప్రకారం ఇప్పుడు మెజర్మెంట్ మనకి నడుం 30 ఇంచెస్ అనుకోండి, 15కి మార్క్ చేసుకోవాలి. నడుం లూజు, చెస్ట్ లూజు అవన్నీ కూడా వాళ్ళు పంపించారు, అందుకని చెప్పి నేను అవన్నీ మార్క్ చేసుకుని ఈ విధంగా సైడ్ అనేది జాయింట్ చేసుకుంటున్నాను. ఒకసారి చెక్ చేసుకుంటున్నానండి, హ్యాండ్ పొడవు లూజు అవన్నీ కూడా చూసుకుంటున్నాను. చెక్ చేసుకుని ఒక చిన్న మార్కింగ్ పెట్టుకుంటే మనం అలా మార్కింగ్ ప్రకారం కుట్టు వేసుకుంటూ వెళ్ళిపోవచ్చు కదా, అందుకని చెప్పి నేను మార్క్ చేసుకుంటున్నాను. మనకి సైడ్లు జాయింట్ చేసినప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ లైనింగ్ రెండు కలిపి అయితే అటాచ్ చేసుకోకూడదండి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా కరెక్ట్గా మనకి కుట్టు అనేది మనకి బాడీ పార్ట్ ఎక్కడి వరకు అయితే వస్తుందో అక్కడ వరకే స్టిచ్ వేసుకోవాలండి. అక్కడ వరకు స్టిచ్ వేసుకుని రఫ్ లాగేసుకోవాలి, ఆ కుట్టు అనేది ఊడిపోకుండా. కింద బాటమ్ పార్ట్కి వచ్చేసరికి పైది సపరేట్గా లోపల లైనింగ్ సపరేట్గా అటాచ్ చేసుకోవాలి. మనకి కుట్టేటప్పుడు కూడా చూసుకోండి, మనకి బాడీ పార్ట్స్ రెండు ఒక దగ్గరే కరెక్ట్గా వస్తున్నాయి లేదా అన్నది కూడా చెక్ చేసుకోండి. చూసారా, నేను అక్కడ వరకు కుట్టు వేసుకున్న తర్వాత చిన్న రఫ్ లాగేసి మళ్ళీ అక్కడే రివర్స్ చేసుకుని మళ్ళీ అదే కుట్టు అలా కంటిన్యూ చేసుకుంటున్నానండి నేను. ఈ విధంగా సైడ్ ఖర్చులు వేసుకున్న తర్వాత లోపల పార్ట్లు అటాచ్ చేసుకుందామండి. మనకి 3 కుట్లు వేసుకున్న తర్వాత ఒకసారి రఫ్ లాగేసి థ్రెడ్ అయితే కట్ చేసుకున్నానండి. కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు లైనింగ్ పార్ట్ని సపరేట్గా తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న విధంగా ఓన్లీ లోపల మెయిన్ ఫ్యాబ్రిక్స్ రెండు కలిపి అటాచ్ చేసుకోవాలి. మనం బాడీ కుట్టు వేసుకున్నాం కదా, ఆ కుట్టు దగ్గర నుంచి లోపల వైపు నుంచి ఆ కుట్టు దగ్గర నుంచి మనకి మెయిన్ ఫ్యాబ్రిక్ కంటిన్యూషన్ కుట్టు రావాలండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఆ స్టైల్లో ఉండాలి కుట్టు. మీకు అప్పుడే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది. ప్లస్ మన కుట్టిన ఫ్రాక్కి గేర్ అనేది ఫుల్గా తెలుస్తుంది. ఎందుకంటే మనం పైన ఫ్యాబ్రిక్ ఎంత ఉంటుందో అంత లైనింగ్ యూజ్ చేయం కదండి, అందుకని చెప్పి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. మన లోపల మెయిన్ ఫ్యాబ్రిక్ అటాచ్ చేసాం కదా, ఇప్పుడు ఓన్లీ దాని లోపల తోసేసి లైనింగ్ మాత్రం రెండు కలిపి ఈ విధంగా అటాచ్ చేసుకోవాలి. నేను చూపించిన విధంగా ఇలా అటాచ్ చేసుకుంటేనే మీకు లుక్ అనేది చాలా బాగుంటుందండి.
అంతేనండి, ఫైనల్గా frock అయితే రెడీ అయిపోయింది. దీని అవుట్లుక్ అయితే చాలా బాగుంది. దీని హిప్ బెల్ట్ స్టిచ్ చేశాను, నెక్స్ట్ వీడియోలో యాడ్ చేస్తాను. Thanks for watching.